స్థాయిలో బీజేపీ దెబ్బకి ఎన్ని రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు పక్కకి వెళ్ళిపోయినాయి. లైక్ శివసేన కనబడుద్దా, కుమారస్వామి జేడీఎస్ కనబడుద్దా, నవీన్ పట్నాయక్ వాళ్ళది కనబడుద్దా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా పెద్ద అక్కడేంటి జాతీయ స్థాయిలో అది పెద్ద శక్తి బీజేపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాంతీయ పార్టీలు దెబ్బతిన్నాయి. ప్రాంతీయ పార్టీలు నిలదొక్కుంది, బీజేపీని తట్టుకుని నిలబడింది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే, చంద్రబాబు మాత్రమే సక్సెస్ అయ్యింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు ఎదగనిస్తాడా బీజేపీని?
హ్మ్.
ఇప్పుడు కూడా చూడండి, తెలుగుదేశం అనుకూల మంత్రే ఉన్నాడు, ఆయన మొదటి నుంచి బీజేపీనే, కానీ అంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ నుంచి వచ్చినోడే, కానీ
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
పక్కా యాంటీ jagan, ప్యూర్ తెలుగుదేశం అభిమాని ఆయన. ఆయనే కదా ఇప్పుడు ఉంది అక్కడ సత్యకుమార్ అంటే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అక్కడ పార్టీ ఆయన ఏమన్నా ఎదిగేలా చూస్తున్నాడా పార్టీని?
హ్మ్. హ్మ్.
పార్టీ మీటింగులకు అటెండ్ అవుతున్నాడు. పార్టీ ఎదుగుదలకు ఆయన చేస్తున్న పని ఏంటి?
హ్మ్.
లేకపోతే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, దాదాపుగా అందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులే ఎమ్మెల్యేలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు తెలుగు బీజేపీ ఎదుగుదలకు ఏం చూస్తున్నారు, ఏం పని చేస్తున్నారు వాళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకనే బీజేపీ అధినాయకత్వం ఈ నలుగురిని, లైక్ మాధవు పార్టీ కోసం పనిచేసేవాడు, పార్టీ కోసం ప్రాణం పెట్టేవాడు, శ్రీనివాస్ వర్మ పార్టీ కోసం ప్రాణం పెట్టేవాడు, పార్టీ నుంచి పుట్టినోడు, అట్లాగే సత్యనారాయణ, పాకా సత్యనారాయణ ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఎదిగినటువంటి వాడు, ఈ స్థాయికి వచ్చినటువంటి వాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 పాకా సత్యం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న సోమవీర్రాజు ఎమ్మెల్సీ, ఈ
హ్మ్. సోము వీర్రాజు. ఆ!